నమస్కారం, merzaa television కి స్వాగతం.
పార్టీ ఓటమి తర్వాత ఏం చేయాలి ఏంటనేది ఎవరైనా ఏ పార్టీ అయినా విశ్లేషించుకుంటుంది, భవిష్యత్ కార్యాచరణ నిర్దేశించుకుంటుంది. అందులో భాగంగానే రకరకాల సమావేశాలు పెడుతూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులు, అట్లాగే ఇతరత్ర పోటీ చేసినటువంటి అభ్యర్థులు, వీళ్ళందరితోటి ఆయన భేటీ అయ్యి మంచి చెడు చర్చించుకున్నారు. ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కానీ గోండాలో రౌడీలో వాళ్ళు చేసినటువంటి హింసాకాండ, దాంట్లో గాయపడిన వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కొన్ని వందల మంది ఉన్నారు. సో వాళ్ళని పరామర్శించవలసిన బాధ్యత, వాళ్ళకి నైతిక స్థైర్యం ఇవ్వవలసినటువంటి విధి ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారి మీద సహజంగానే ఉంటుంది. అంతేకాకుండా ఆయన గతంలో కూడా ఇలాంటి ఘట్టాలు జరిగినప్పుడు జనంలోకి వెళ్ళటానికి ఎక్కడ వెనకాడలేదు. ఉదాహరణకి ఆయన తండ్రి గారు చనిపోయినప్పుడు కానీ, ఇతరత్ర అంశాల మీద కానీ ఓదార్పు యాత్రలు నిర్వహించడం, తర్వాత పాదయాత్ర చేయడం ద్వారా ప్రజల్ని కలవటం, వాళ్ళ బాధలు ఇవన్నీ వినటం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు కూడా అలాగే మరి ఓదార్పు యాత్ర చేస్తారా లేకపోతే ఇంకేం చేస్తారు, ఎట్లా బాధితుల దగ్గరికి వెళ్తారు అనేది వాళ్ళ కార్యాచరణ ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ బట్ ఆయన అయితే వెళ్తారు, ఒక వారం రోజుల పాటు కంటిన్యూస్గా తిరుగుతారు అనుకుంటా. తిరిగితే కొంత ధైర్యం వస్తుంది పార్టీ క్యాడర్కి. మనం లేకపోతే ఏమవుద్ది, వాళ్ళు భయపడిపోతారు. భయపడిపోయి తెలుగుదేశం వాళ్ళు చేసే అరాచకాలనండి, హింసకి భయపడిపోయి వాళ్ళు లొంగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అదే ఈ నెల నిలబడ్డాడు అనుకోండి, వాళ్ళకి కూడా ధైర్యం వచ్చి వాళ్ళు నిలబడతారు. ఎందుకంటే ఎంత కాదన్నా కూడా ఇవన్నీ కూడా ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి అంశాలుగా మారతాయి. ఈగో అనే కంటే కూడా ఆత్మాభిమానం. ఈ పక్కవాడెవడో వచ్చి నువ్వు పలానా వాడికి పని చేసావు కాబట్టి నేను కొడతానంటే అది ఎదుటివాడి అభిమానాన్ని హత్య చేసినట్లే కదా. టెంపరీగా వాడు కొట్టొచ్చు, వాడికి పోలీస్ అండ ఉందనో ఇంకో ఇంకో అండ ఉందనో కొట్టొచ్చు, కానీ పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమవుతుందో తెలుసు కదా.
ప్రజలు కూడా చూస్తుంటారు కదా సార్.
అట్లాగే ఇప్పుడు వీళ్ళు కూడా కొన్ని చోట్ల తిరగబడతారు. సో ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. తెలుగుదేశం పార్టీ ఒక మంచి బిగినింగ్ తోటి వెళ్ళాలి తప్ప ఇదేంది దిక్కుమాలిన ఆలోచనలు, కనపడిన కొట్టడం, ఆస్తులు ధ్వంసం చేయటం, ఈ దరిద్రంలోకి వెళ్లకుండా చక్కగా ఏదో ఒక మంచి, ఇప్పుడు మా పెన్షన్ పెంచుతా అన్నాడు, మంచి పని, అట్లా ఏదన్నా ఒక మంచి కార్యక్రమాలతో ముందుకెళ్ళాలి తప్ప ఈ రకంగా కనీసం ఖండించకపోవడం అది చాలా అన్యాయం అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఖండించ ఖండించకపోగా మా టీడీపీ వాళ్ళ మీద దాడులు జరిగిన ఎదురు ఆరోపణ చేయటం ఇది పద్ధతిగా లేదు.
ఇంకా వాళ్ళే రెచ్చగొడుతున్నారు
మరి జనం ఇప్పుడు గెలిచారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా నడుస్తుంది అనుకోవాలి.
వాళ్ళు పిలిస్తేనే పోయినాం అన్నట్టు.
అయితే వీటన్నిటి మీద సహజంగానే పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో కూడా చర్చించుకుంటారు కాబట్టి, అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది నేతలు, మంత్రులు వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు కదా, సో వాటన్నిటి మీద డిస్కస్ చేసి ఉంటారు. డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణకి సిద్ధమవుతున్నారని అనుకోవచ్చు.
సార్, ఇంతకుముందు ఎవరైతే కొంచెం నోరు వాయిస్ వినిపించారో మంత్రులలో కానీ మాజీ మంత్రుల్లో కానీ కొడాలి నాని, రోజా, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు వీళ్ళందరినీ ఒక టార్గెట్ రీతిలో అరెస్టులు తప్పవు మిమ్మల్ని అంటే కొంచెం ఒక ప్రచారం జరుగుతుంది. ఏం సార్ ఈ కక్ష రాజకీయాలు లేకపోతే నిజంగానే ఏమైనా ఉంటే గవర్నమెంట్ పరంగా లీగల్గా చూసి చేయాలి, అసలు మీ మిమ్మల్ని బతకనే ఉన్నట్టుగా ఒకటి జరుగుతుంది సోషల్ మీడియా బాగా హైప్ వస్తుంది.
ఏమవుతుందంటే ఇది కేవలం పార్టీని భయపెట్టడం ద్వారా వాళ్ళు అనేక హామీలు ఇచ్చారు కదా, అవి నెరవేర్చుకోలేరు. నెరవేర్చుకోని పక్షంలో ఇటువంటి అన్ని డైవర్షన్ టాక్టిక్స్ అంటారు ఇటువంటి వాటిని. ఇప్పుడే కొడాలి నాని గారు చాలా గట్టిగా చెప్పాడు కదా, నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఏమన్నా చేసుకో, నువ్వు టార్గెట్ అంటావా, చంపుతావా అంతే కదా, దానికైనా మేము సిద్ధమే అంటున్నాడు ఆయన. సో అందువల్ల అవి ఏమి పెద్దగా పనిచేయవు, కానీ ఎంతో కొంత డిమోరలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు ఈ పార్టీని దెబ్బతీస్తే తప్ప మళ్ళీ మనకి మనుగడ కంటిన్యూ అవ్వదు. ఇది అధికారం అనేది ఒక ఇది కదా, దాహం లాంటిది కదా. ఒకసారి గెలిస్తే మళ్ళీ మళ్ళీ గెలవాలని కోరుకుంటారు, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా. సో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ కనుక బాగా దెబ్బతీయగలిగితే అప్పుడు మొత్తం మందే కదా పెత్తనం, ఎవరి మీదైనా సరే ఏమైనా చేయొచ్చు అనేటువంటి భావన వాళ్ళకు వస్తుంది. సో అందువల్ల ఇటువంటి టార్గెట్లు అని అవన్నీ ప్రచారం జరుగుతాయి, కానీ అవి ఎల్లకాలం సాగవు కదా. ఎంతకాలం చేస్తారు అట్లా? ఈ ఎంతమంది మీద టార్గెట్లు చేస్తారు, ఎంతమందిని కొడతారు? అంటే దేశంలో ప్రజాస్వామ్యం వ్యవస్థలు ఇవేమి లేవా? ఎంత వ్యవస్థలన్నీ ఆయన కంట్రోల్లో ఉంటాయి, లేదా ఆయన పలుకుబడి ఉపయోగించి చేస్తారు అనుకున్నప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా వ్యవస్థల్లో, ధర్మంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎవరు తప్పు అయితే వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి I don't think Kodali Nani గారు వాళ్ళ ధైర్యంగా మాట్లాడిన తీరు చూసిన తర్వాత వాళ్ళు ఎవరు వెనక్కి తగ్గే తగ్గట్లేదు. రోజా గారు కూడా మాట్లాడారు. సో ఇవన్నీ కూడా చూసిన తర్వాత అంబటి రాంబాబు గారు ఆల్రెడీ రిప్లై ఇచ్చాడు, ప్రెస్ మీట్ కూడా పెట్టాడు.
నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
సో వాళ్ళు ఎవరు భయపడుతున్నట్టు నాకు అనిపించింది. డెబ్బై రెండు శాతం పూర్తి చేసి ఉంటే అసలు ఈ పాటికి అయిపోవాలి కదా. మరి నిజంగా డెబ్బై రెండు శాతం పూర్తి అయి ఉంటే డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు దెబ్బతింది? ఆయన టైంలోనే కదా కట్టింది. మరి వరద వస్తే కొట్టుకుపోయే డయాఫ్రమ్ వాళ్ళు కట్టారా? కా మరి కాఫర్ డ్యామ్ ఎందుకు కట్టలేదు? అట్లాగే స్పిల్వే పైన మొత్తం అంతా ఎందుకు రెడీ చేయలేదు? గేట్లు ఎందుకు అమర్చలేదు? అయినా డెబ్బై రెండు శాతం అని ఎట్లా చెబుతారు? అసలు బేసిక్గా రిహాబిలిటేషన్, దానివల్ల మునిగిపోయేటువంటి ఇళ్ళని ఇళ్ళ వాళ్ళందరికీ పరిహారం ఇచ్చి వాళ్ళకి వేరే చోట ఏర్పాటు చేయాలి కదా. మరి ఎందుకు చేయకపోతే, అవి చేయకపోయినా డెబ్బై రెండు శాతం అయిపోయింది, తొంభై రెండు శాతం అయిపోయిందని ఎట్లా నమ్మిస్తారు?
అంటే కాంట్రాక్టర్ని మార్చడం వల్లే ఇదంతా జరిగింది ముఖ్యమంత్రి.
మరి ఆయన ఎందుకు మార్చాడు? ఆయన కూడా మార్చాడు కదా. ముందు ఆయన మార్చిన తప్పు అని చెప్తే అప్పుడు ఇది దీని గురించి మాట్లాడవచ్చు. ఈయన ఈయన కనీసం ఎనిమిది వందల కోట్లు నేను సేవ్ చేశాను అంటున్నాడు. మరి చంద్రబాబు గారు ఎందుకు మార్చారు? ట్రాన్స్ట్రాయ్ నుంచి నవయుగాకి ఎందుకు మార్చాడు? మార్చకూడదు కదా ఆయన చెప్పే థియరీ ప్రకారం అయితే. మరి అప్పుడు అప్పుడు ఏమైనా సేవ్ అయిందా? సేవ్ కూడా అవ్వలేదు కదా. ఇంకా రకరకాల పనుల రూపంలో ఎక్స్ట్రా పే చేశారు ఆయా కంపెనీలకు అనేటువంటి విమర్శ ఆ రోజుల్లో వచ్చింది కదా. మనమందరం అంటే ఎందుకు, ఆ రోజు ప్రైమ్ మినిస్టరే వచ్చి పోలవరాన్ని ఏటీఎంగా వాడుకున్నారని చంద్రబాబు గారి మీద ఆరోపణ చేశాడు కదా. సో ఇప్పుడు దాని మీద మనం మాట్లాడటం పెద్ద అవసరం లేదు. అయితే మొన్న ప్ర సందర్శనకి వెళ్ళింది ఎందుకోసం అంటే జగన్ గారిని తిట్టడానికి, జగన్ గారి మీద మొత్తం నెపం నెట్టేసేసి అది లేట్ అవుద్దని చెప్పడానికి వెళ్ళాడు. నాలుగు సీజన్లు నాలుగేళ్లు పడుతుందని చెప్పారు.
నాలుగేళ్ళు ఎన్ని ఏళ్ళు పడుతుంది అంటారు?
నాలుగేళ్లు పడుతుందంటే అది ఫెయిల్యూర్ కింద లెక్క. ఎందుకంటే కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉంది, రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఆ ప్రభుత్వం పెట్టిన ఖర్చులే పూర్తిగా ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు రెండు చోట్ల మీరే ఉన్నారు కదా, చకచకా దాన్ని పూర్తి చేసి ఇప్పుడు అసలు లేట్ అవడానికి కారణం ఏంటి? ఆ డయాఫ్రమ్ వాల్ మీద కేంద్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం, సిడబ్ల్యూసి వాళ్ళు ఇగో ఈ రకంగా ముందుకెళ్ళండి అని చెప్పకపోవడం, దానివల్ల ఎవరేం చేయలేని పరిస్థితి ఏర్పడింది. అది అది జగన్ గారిదో లేకపోతే ప్రభుత్వాందో తప్పు కాదు. ఆ రకమైనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకుని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఆ రోజుల్లో మోడీ గారి ప్రభుత్వం పన్నెండు వేల కోట్లు ఎంతో కేవలం ప్రాజెక్ట్ కోసం ఇచ్చే విధంగా జగన్ గారు ఒప్పించాడు. కానీ దాన్ని క్యాబినెట్ దాకా వెళ్ళనివ్వకుండా, క్యాబినెట్లో పెట్టనివ్వకుండా అడ్డం పడ్డారు తెలుగుదేశం వాళ్ళని ఆ రోజుల్లో ఆరోపణలు వచ్చినాయి. సో మరి అది కరెక్టా కాదంటే మనం ఏం చెప్తాం కానీ, బట్ ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మాట్లాడకుండా కేవలం జగన్ని తిట్టడానికి ఆయన పోలవరం వెళ్ళినట్టుంది తప్పితే అది ఏదో పోలవరాన్ని మంచిగా చేద్దాం. ఇప్పుడు మరి పోలవరం నాలుగేళ్ళు పడుతుంది అన్నారు. నాలుగేళ్ళు రోజు ప్రతి సోమవారం వెళ్ళి ఏం చేస్తారు మీరు అక్కడ? అసలు పైకి సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఒకటి చెప్తేనే కదా. సరే మొదటిసారి వెళ్ళటం తప్పులేదు, మనం చూడొచ్చు, పరిస్థితి అంచనా వేసుకుని ఇదిగో ఇది ఈ లోపం ఉంది, ఇట్లా ఇట్లా చేయొచ్చు అని చెప్పొచ్చు. కానీ ఎలంగ వెళ్ళటం వెళ్ళటం వెళ్ళటమే జగన్ గారి మీద ద్రోహం అని, అదని ఎవరి ద్రోహం ఏంటనేది చరిత్ర ఎప్పుడు పోదు కదా, చరిత్రలో ఉంటుంది అవన్నీ కూడా. అది వేరే విషయం. ముందు చంద్రబాబు నాయుడు గారు ఈయన పూర్తి చేస్తే ఆయనకి మంచి పేరు వస్తుంది. అది తెచ్చుకుంటాడా లేదా అన్నది ఆయన ఇష్టం. ఆయన ఆల్రెడీ నాలుగేళ్ళు అన్నారు కాబట్టి నాలుగేళ్ళు అవుద్దని గ్యారంటీ కూడా లేదని కూడా ఒక మాట అన్నాడు. సో అంటే ఈ ఐదేళ్ళు కూడా ఇట్లాగే తాత్సారం చేస్తారా, లేక ప్రజల ఒత్తిడి ఏమన్నా పెరిగితే అప్పుడు ఏమన్నా కేంద్రం స్పందించి అసలు ఎందుకు నా అభిప్రాయం అయితే కేంద్రానికి ఇచ్చేసేయండి,
రెస్పాన్సిబిలిటీ కూడా
అయిపోయి అయిపోద్ది కదా, వాళ్ళదే బాధ్యత అవుద్ది కదా. మొత్తం రిహాబిలిటేషన్ ముప్పై వేల కోట్ల పైగా అవుద్ది అవుద్దని అంచనా వేస్తున్నారు కదా, అది కూడా వాళ్ళకి అప్పచెప్పండి బాబు, మా హుద్ది తలనొప్పి మీరే చేసి మాకు కంప్లీట్ చేసి ఆ నూట తొంభై ఒక్క టీఎంసీల నీటిని నిల్వ చేసి మాకు అప్పగించండి అని అడగండి, గొడవ లేదు. అట్లా చేయకుండా ఊరికే జగన్ తిడితే ఏం ఉపయోగం వస్తుంది? జగన్ తిడితే పోలవరం పూర్తి అయిపోద్దా? అవ్వదు కదా. జగన్ ఏదైనా తప్పు చేస్తే ఫలానా తప్పు, లేకపోతే విమర్శ చేయడం తప్పు కాదు. కానీ కేవలం అబద్ధాల దీంతో జగన్ మీద కోపంతో లేదా దోషం చేయడం పద్ధతి అని అనిపిస్తుంది.
ఇవన్నీ ఏంటంటే పిచ్చి పిచ్చితోటి ఎట్లా కొట్లా జగన్ గారిని బదనాం చేయాలి, జగన్ గారిని ఇంకా మళ్ళీ ఆ పార్టీని లేవనీయకుండా చేయాలనే ఒక దుర్మార్గపు ఆలోచనతో చేస్తున్నారు. సో చేయొచ్చు, వాళ్ళ లక్ష్యం అది, వాళ్ళ వాళ్ళ టార్గెట్ ప్రకారం. కానీ అబద్ధాలతో చేస్తాం అనేదే బాధ. నిజంగా ఆయన ఫర్నిచర్ ఇవ్వకుండా దాచుకుంటే నువ్వు రాయి ఏమన్నా చేయి తప్పులేదు. అసలు నువ్వు గవర్నమెంట్ పడిపోయే పది రోజులు అవ్వలేదు, వారం రోజులు అవ్వలేదు, అప్పుడే ఫర్నిచరు దొంగ అని అట్లా అంటారు. అది కోడెల శివప్రసాదరావు గారు ఏం చేశారు, అసెంబ్లీలో పెట్టాల్సిన ఫర్నిచర్ని తీసుకెళ్ళి తన షోరూంలో పెట్టుకున్నాడు, తన కొడుకు షోరూంలో. అది కూడా రెండేళ్ల తర్వాత బయటపడింది. అంటే బయటపడకపోతే అక్కడే ఉన్నట్టే ఉండిపోతుంది కదా, అందువల్ల అది ఇష్యూ అయింది తప్పితే ఇది అసలు వారం రోజులకే ఇష్యూ.
ఇష్యూ
ఆంధ్ర ఆంధ్ర ఇప్పుడు నా ఉద్దేశం అయితే జగన్ గారు తరఫున వాళ్ళు ఎవరు రాశారో కానీ ఉత్తరం కూడా రాయకుండా, బాబు ఇదిగో ఈ ఫర్నిచర్ ఉంది ఇచ్చేసి తీసేసుకోండి, మేము కొత్తది తెచ్చుకుంటాం మా పర్సనల్గా అని చెప్పుకుంటే అసలు ఈ గొడవ లేకుండా పోయేది.
అంటే అయిపోయింది
ఈ ఇష్యూ ఈ మాత్రం కూడా అంటానికి అవకాశం ఉండేది కాదు. బట్ వీళ్ళు ఏంటంటే సరే ఆల్రెడీ అన్ని ఫిక్స్ చేసి ఉన్నాయి, మళ్ళీ ఇవన్నీ మార్చడం ఎందుకు, డబ్బులు పే చేద్దామని వీళ్ళు అడిగినట్లున్నారు.
కదా, మళ్ళీ అన్నీ ఎందుకు లీలా పీరియడ్
వా వీళ్ళు అడిగినట్టున్నారు. అడిగితే వాళ్ళు ఏమి దానికి దానికి సానుకూలంగా స్పందిస్తారని నేను కూడా అనుకోను. అందువల్ల స్పందించలేదు కాబట్టి వీళ్ళు వెనక్కి ఇచ్చేయటం లేకపోతే ఇంకా ఏదో చేయటం చేస్తారు. దీనికి ముద్ర వేయటం అంటే అది దుర్మార్గం అని తప్ప ఇంకోటి.
నెక్స్ట్ సిక్స్ మొత్తం ఏదో జరుగుతుంది
అవును, సెక్యూరిటీ అనేది జనరల్గా సీఎం మాజీ సీఎంలకి కొంత నిర్దిష్టమైనటువంటి సెక్యూరిటీ ఉంటుంది. మరి ఆ ప్రకారం పెట్టారా లేదా అన్నది నాకు తెలియదు. బట్ వస్తున్న సమాచారం అయితే ఓన్లీ ఎమ్మెల్యేకి ఇచ్చే సెక్యూరిటీ మాత్రమే ఇచ్చినట్లుగా ఉన్నారు. One plus two one plus four ఇట్లా ఏదో. సో దాంతో అది ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, పైగా నలభై శాతం ఓట్లు ఉన్నాయి, మాజీ ముఖ్యమంత్రి, ఆయన తగ్గట్టుగా ఇచ్చుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూడా గౌరవంగా ఉండేది. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు we cannot expect all those things కాబట్టి అందుకని ఆయన సొంతంగా సొంత ప్రైవేటు ఇస్తారు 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 దాని దానికి ఒక సిస్టమ్ ఉంటుంది.
సార్ మాజీ సీఎంకి కొంచెం సెక్యూరిటీ ఉంటుంది కదా సార్, ఫైవ్ ప్లస్ ఏదో ఇస్తారు.
ఆ ప్రకారం కమిటీ ఏదో కూర్చుని సిఫారసు చేసి ఇస్తారు. ఎందుకంటే ఇదివరకు ఇప్పుడు నాయుడు భాస్కర్ గారు ఎప్పుడు ఎనభై నాలుగులో ఆయన సీఎం, ఇప్పటికి కూడా ఆయన సెక్యూరిటీ ఉంటుంది. అట్లాగే మేము గతంలో అనేక మంది సీఎంను చూసాం, వాళ్ళందరికీ సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే అది వాళ్ళకు హోదా చేశారు, ఆ హోదాలో అనేక ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళు కొంతమంది కక్షభూని వాళ్ళు ఉంటారు, వాళ్ళు దాడులు చేసే అవకాశం ఉంటుంది, థ్రెట్ కూడా ఉంటుంది.
అందులో జగన్ గారి దాడి
సో అందువల్ల థ్రెట్ పర్సెప్షన్ ఆధారంగా పెడతారు. మరి బహుశా పోలీస్ కమిటీ ఏమైనా సమావేశం ఏం చేస్తుందో చూద్దాం. బట్ ఇవన్నీ ఏంటంటే చిల్లర రాజకీయాల కింద లెక్క. ఈ ఫర్నిచర్ అని, ఋషికొండ అని, ఈ ఇది సెక్యూరిటీ తగ్గించేయటం, ఇవన్నీ కక్షతో పాటు చిల్లర రాజకీయాలు.
ఋషికొండ ఒకటి ఏ సార్ బాగుంది కదా, ఏ సార్ ఇది కూడా
అవన్నీ వీళ్ళు లెక్కలేసి చెప్తే ఒకటి గుర్తుకు వస్తుంది అందరికీ. ఏం గుర్తుకు వస్తుంది? ఓ జగన్ ఇంత బ్రహ్మాండంగా కట్టాడా, గవర్నమెంట్ బిల్డింగే కదా అది, ఎవరు సీఎం ఉన్నాయి, రాష్ట్రపతి ఉన్నాయి, ప్రధానమంత్రి ఉన్నాయి, ఎవరైనా అంతర్జాతీయ గెస్టులు.
అంటే వీళ్ళు ఏంటంటే సార్ జగన్ బిల్డింగ్ లెక్కనే ప్రో ప్రొజెక్ట్ చేస్తున్నారు.
లోటస్ పాండ్ ఇంతకుముందు ఎట్లయితే ప్రొజెక్ట్ చేశారో ఆ టైప్లో ప్రొజెక్ట్ చేయాలి.
అవును, కరెక్ట్. అంతర్జాతీయ స్థాయిలో ఎవరైనా వస్తే ఈ రోజున విశాఖపట్నం అది చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆహా, ఒక అమెరికాలో ఉన్నట్టు లేకపోతే ఇంకెక్కడో బ్రిటన్లో ఉన్నట్లుగాను అది ఉంటుంది. ఎదురుగా సముద్రం, తర్వాత మంచి బ్రహ్మాండమైన పార్కు, అన్ని అన్ని ఫెసిలిటీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. సో అందువల్ల అది దాంతో ఏమైంది, అందరూ పోల్చుకునే పరిస్థితి తెచ్చుకున్నారు. ఆయన సచివాలయంలో అన్ని వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ బిల్ తాత్కాలిక భవనాలు కడితే అవి నీరు గారిపోయే పరిస్థితి వచ్చిందనేది అందరికీ అందరూ చేసే ఎద్దేవే కదా.
పన్నెండు వందల కోట్లు కూలిపోయింది.
సో ఆ పరిస్థితి ఆయన చంద్రబాబు గారు కడితేనేమో అట్టాడి భవనాలు కట్టారు, జగన్ గారు ఇంత బ్రహ్మాండంగా కట్టాడనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా. కాకపోతే దాన్ని కవర్ చేయడం కోసం ఇట్లా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అది అదేదో ఆయన సొంత భవనం. ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు గారు యాభై అంతస్తులు టవర్ కడతానంటున్నాడు, అది ఆయన అది ఆయన సొంత ఆస్తి అవుద్దా? అవ్వదు కదా. మరి ఆయన అయితే చంద్రబాబు కట్టుకున్నాడు ఆయన కోసం అని అంటే ఒప్పుకుంటారా? అంటే రేపు సీఎం ఆఫీసు, సీఎం ఇంటికి సపరేట్గా అక్కడ కడతామని ఆ రోజుల్లో అనౌన్స్ చేశారు. మరి ఇప్పుడు కడతారో లేదో తెలియదు కానీ. సో మరి అవన్నీ ఎట్లా, అవి సీఎం ఆఫీస్ సీఎం ఇంటి కోసం పెద్ద బిల్డింగ్ కట్టారనుకుందాం, బ్రహ్మాండమైన బిల్డింగ్. అది చంద్రబాబు గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి కాబట్టి దాంట్లో ఉంటాడు, ఉన్నందు మాత్రాన ఆయనది అయిపోదు కదా. ఆ మాత్రం అది కామన్ సెన్స్ సంబంధించిన ఇష్యూ. కానీ జగన్ గారి మీద బురదయ్యాలనే దురుద్దేశంతో ఇట్లాంటివన్నీ చేస్తారు. అంటే నలభై ఎనిమిది వేల కోట్లు అని అప్పుడు అంచనా వేశారు. ఇప్పుడు ఇంకొక ఇంకొక పది పది ఇరవై కోట్లు ఇరవై వేల కోట్లు అనుకోండి, యాభై ఎనిమిది అరవై ఎనిమిది అరవై డెబ్బై వేల కోట్ల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఇప్పుడు అయిపోతుంది.
ఏది కేవలం మౌలిక సదుపాయాల కోసమే.
ఫస్ట్ బిల్డింగ్
ఏ కేంద్ర ప్రభుత్వం కూడా అంత ఇవ్వలేదు, అది ఇవ్వదు కూడా, సాధ్యం కూడా కాదు.
ఐదు వేల కోట్లు మా అయిపోతుంది.
అట్లాగే స్టేట్ గవర్నమెంట్ కూడా చేయదు. నేను అనుకోవటం వీళ్ళు ఏదో ఒకటి రెండు బిల్డింగ్లు కట్టి చూసారా మేము రాజధాని కట్టేసాం అని దీన్ని ఒక రియల్ ఎస్టేట్ మోడల్గా మారుస్తున్నారు. ఆ రియల్ ఎస్టేట్ వెంచర్గా మార్చినందుకే కేంద్ర దెబ్బతిన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అది కూడా దెబ్బతీసింది. రియల్ ఎస్టేట్గా వెంచర్గా మార్చి మొత్తం అన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క పన్నుల రూపేణా తీసుకొచ్చిన డబ్బు మొత్తం అక్కడ మాత్రమే పెట్టి అక్కడ మాత్రమే వాల్యూస్ పెరిగేలాగా చేసి మిగతా చోట్లంతా డౌన్ అయిపోయే పరిస్థితి తెచ్చారు కాబట్టి దెబ్బతిన్నారు. ఈసారి అట్లా చేస్తారా? చేస్తే మళ్ళీ దెబ్బతింటారు. అట్లా కాకుండా అక్కడ డెవలప్ చేయండి, మిగతా చోట్ల కూడా డెవలప్ అయ్యేటట్టు చూడండి, అభ్యంతరం లేదు. అలాగే అయితే ఇప్పుడు ఏంటి ఇష్యూని మెల్లగా అమరావతి వైపు లేకపోతే ఇంకో వైపు ఇంకో వైపు తీసుకెళ్ళడం ద్వారా ఈ సూపర్ సిక్స్ అన్నదాన్ని కాస్త దాని ప్రాధాన్యత తగ్గించడం, జనం మర్చిపోయేలా చేయాలనేది వాళ్ళ ఉద్దేశం అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు అవన్నీ సాధ్యం కాని విషయాలు. ఇంటింటికి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇవ్వాలి, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలి, రైతులకు ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వాలి, ఏ ఇట్లా తర్వాత యాభై ఏళ్ళకే బీసీ ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి.
మూడు వేలు ఇవ్వాలి, వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి.
ఇలా లెక్కేసుకుంటూ వెళ్తే
మన జీవోలో అది అది లేదు కదా సార్. మొదటి సంతకంలో యాభై వేల
<laughs> ఓన్లీ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు మాత్రమే ఉంది, మిగతావన్నీ మామూలు రొటీన్ వచ్చేవి.
అదొకటి.
దానివల్ల అటు పెద్ద గవర్నమెంట్ ఖర్చు అయ్యేది కాదు. ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది, తెలంగాణలో ఫ్రీ బస్ ఇంప్లిమెంట్ చేశారు, మరి అక్కడ ఎందుకు చేయట్లేదు? వచ్చిన రోజునే చేశారు, ఇక్కడ వచ్చిన మొదటి రోజు రెండు రోజులకో చేశారు, అక్కడ ఎందుకు చేయలేదు?
అవును, వచ్చిన రెండు రోజులకు మూడు రోజులకు
ఆల్రెడీ పదిహేను రోజులు అవుతుంది కదా, మరి చేయొచ్చు కదా, చేయలేదు.
ఇవన్నీ అటకెక్కినట్టుగా చేస్తారా సార్? ఏమైనా అవకాశం ఉందా సార్?
అటకెక్కినట్టేనా అంటే వీటిలో కొన్నింటిని ఏం చేస్తారంటే అర్హతను తగ్గిస్తారు, అర్హతను తగ్గించి అర్హత ఉన్న వాళ్ళ సంఖ్య తగ్గిస్తారు, తగ్గించి మేము ఇచ్చామని చెబుతారు.
పింఛన్లు కూడా అంతే, ఇప్పటికీ అరవై ఐదు లక్షల మంది ఉన్నారు.
అవును, అరవై ఐదు లక్షల్లో అర్ అది తగ్గించలేరని ఎట్లా అంటారు?
ఇదైతే తగ్గలేరు సార్.
అర్హత ఏదో చెప్తారు, అంతా అనవసరంగా వేస్ట్ అవుతుందని చెప్పి. చంద్రబాబు గారిలో ఒక తెలివైన లక్షణం ఏంటంటే ఆయన ఏం చేయదలిచిన ఏం చేస్తాడు, ప్రజాభిప్రాయం అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో పెట్టి పది మందితో చెప్పిస్తాడు. చెప్పించి మీరంతా అడిగారు కాబట్టి నేను చేస్తాను అంటాడు. అట్లాంటి టెక్నిక్స్ కూడా ఆయన దగ్గర ఉంటాయి. అంతేగాని మనం ఇది చెప్పాము ఇది చేస్తామని చెప్పడం. ఉదాహరణకి పంతొమ్మిది వందల తొంభై నా తొంభై ఆరు తొంభై ఎనిమిది పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు మేము మద్య నిషేధం కంటిన్యూ చేస్తామని కిలో బియ్యం ఆ రోజుల్లో రెండు రూపాయలకి పెంచారు. అప్పుడు పెంచితే రెండు రూపాయలు చేస్తామని ఇట్లా ఎన్టీ రామారావు గారు హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారం ఆయన అమలు చేస్తూ ఉన్న టైంలో ఆయన్ని దించేసి చంద్రబాబు గారు ఎక్కారు. ఎక్కినప్పుడు నేను ఇంకా గట్టిగా అమలు చేస్తానన్నారు. సరే, అంత అయిన తర్వాత తొంభై ఎనిమిది ఎలక్షన్ అయిన తర్వాత అయిపోయిన తర్వాత అనుకుంటా అసలు అంత రాష్ట్రం అంతా అప్పులు కుప్పైపోతుంది, నాశనం అవుతుంది ఆర్థికంగా. మరి హామీలు ఇచ్చింది ఆయన, ఆయన అంటే చంద్ర ఎన్టీ రామారావు, ఆయన అందరూ కలిసే ఇచ్చారు కదా.
ఆయన
మళ్ళీ జనాన్ని ఏం చేయమంటారు, డబ్బులు లేవని అడుగు అని జనాన్ని అడిగేది ఆయనే. అట్లాగే ఇప్పుడు కూడా ఈ సూపర్ సిక్స్ దాని మీద ఏం చెప్తారంటే జగన్ గారు ఇంత ఘోరంగా చేశారని అనుకోవట్లేదు, అనుకోలేదు, అందుకని మేము అన్న అప్పుడు తిట్టారు, అది వేరే విషయం, అవన్నీ జనం మర్చిపోవాలన్నమాట.
అవును,
అందువల్ల మేము ఇవ్వట్లేదు, మీరే చెప్పండి, మనం ఇవన్నీ చేస్తే రాష్ట్రం అభివృద్ధి జరగదు అని అప్పుడు కొత్త మరి కొత్త కథ తీసుకొస్తారు.
శ్రీలంక మళ్ళీ శ్రీలంక అయిపోతుంది
ఎందుకంటే తెలుగుదేశానికి ఓట్లు వేసే వాళ్ళలో కూడా చాలామంది నమ్మకం ఏంటంటే ఈయన ఏం చేయలే అనే ఒక నమ్మకంతో కూడా వేశారు.
వేసారు.
ఓపెన్గా మేము అడిగితే ఇదేందా ఆయన చేస్తేనేమో శ్రీలంక అన్నారు, ఈయన చేస్తేనేమో అవదా అంటే ఆయన మాట తప్పడండి చంద్ర జగన్ గారు, మాట ప్రకారం ఉండాలనుకుంటాడు, అది సమస్య, దానివల్ల ఇంత ఖర్చు అయింది. చంద్రబాబు గారు ఆ మాట మీద ఉండడు కదా, అవసరం లేదు, ఆ ఇబ్బంది లేదండి అని అని ఓపెన్గా చెబుతుంటారు తెలుగుదేశం పార్టీకి.
తెలుగు జనాలు ఇవాళ రేపు వాళ్ళని నమ్ముతున్నారు సార్.
నమ్మనండి నమ్మపోని ఉండేది వేరే విషయం. బట్ తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో కానీ ఆయనకి ఓట్లు వేసిన వాళ్ళలో ఉన్న నమ్మకం ఏంటంటే చంద్రబాబు గారు ఇవన్నీ చేయలే, ఏదో నడిచిపోతూ ఉంటుందిలే అట్లా.
ఇప్పుడే పేపర్
అంటే ఇది జగన్ గారికి పదహ ఈ స్థాయిలో పదిహేడు పద్దెనిమిది లేకపోతే ఇరవై దాకా వచ్చి ఉంటే ఆయన ఈ కండిషన్ పెట్టేవాడు.
అవును,
ఎందుకంటే ఆయన మాట మీద ఉండాలనుకునే మనిషి కాబట్టి.
ఉంటారు.
గతంలో నేను ఇట్లయితే ఇస్తానన్నానని నేను మద్దతు ఇవ్వాలంటే ఇది కండిషన్ అని అన్నాను. చంద్రబాబు గారికి ఆ ఇబ్బంది లేదు. ఎందుకంటే సరే గతంలో ప్రత్యేక హోదా ఇవ్వలేదని మోడీ గారిని తిట్టి ఉండొచ్చు, లేదా మళ్ళీ రాజీపడి ఉండొచ్చు, మళ్ళీ తిట్టి ఉండొచ్చు, ఇవన్నీ చేసినప్పటికి కూడా ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా అంశమే వాళ్ళు ప్రస్తావించారు. సో జగన్ గారు జగన్ గారు మేనిఫెస్టోలో కూడా ఆ ఇష్యూ మీద ఫోకస్ లేదు.
చర్చించలేదు
సో అందువల్ల అది ఓవరాల్గా వేరే ప్రజా సంఘాలు వీళ్ళందరూ టేకప్ చేసే అవకాశం ఉంటుంది తప్ప తెలుగుదేశం పార్టీ యాజ్ సచ్ చేయాల్సిన పరిస్థితి ఉండదు. అయితే నైతికంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి కేంద్రానికి వీళ్ళ మద్దతు అవసరం కాబట్టి ఆ అవసరం మేరకు వీళ్ళు ఒత్తిడి చేస్తే మంచిది. కానీ అసలు ఆయన ప్రస్తావన తేడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపించట్లా ఈ పదిహేను రోజులుగా తెలుగుదేశం పార్టీ వారు కానీ ఆయన మనుషులు కానీ మాట్లాడుతున్న తీరు చూస్తే. సో అందువల్ల ప్రత్యేక హోదా అన్నదాన్ని తెలుగుదేశం జనసేనలు పక్కన పెట్టినట్లే. ఎందుకంటే జ బీజేపీ వాళ్ళు ఆల్రెడీ అది ఎప్పుడో ముగిసిన అధ్యాయం అని అన్నారు. ముగిసిన అధ్యాయం అన్న వాళ్ళతోటి ఈ నెల కలిశారు. ఇంకా ఇంకేం అడుగుతారు, మేము ఎప్పుడో చెప్పాం కదా అని ఒకవేళ వీళ్ళు పొరపాటున అన్నా కూడా వాళ్ళు తిడతారు. సో వీళ్ళు అడగరు, వాళ్ళు చెప్పరు. అడిగితే గిడిగితే జగన్ గారే ఇది మంచి అవకాశం కదా అడగండి అని
సార్. చలసాని శ్రీనివాసు, సిపిఐ నారాయణ వీళ్ళందరూ డిమాండ్ చేస్తారు
ఇది ఒక్క నిమిషం, ఇది జగన్ గారు మాత్రం అడిగే అవకాశం ఉంది. ఇది మంచి అవకాశం కదా, మీరు మీరు మీ సపోర్ట్ మీద ఉంది కాబట్టి మీరు గట్టిగా అడగండి అని అడుగుతాడు ఆయన. అడిగినా కూడా వీళ్ళు పెద్దగా పట్టించుకోరు. జగన్ గారినే పట్టించుకున్నప్పుడు సిపిఐ నారాయణ, చలసాని శ్రీనివాసు వీళ్ళందరిది ఏముంది, ఊరికే వాళ్ళు ఏదో మీటింగ్లు పెట్టి తిరుగుతుంటారులే అని వదిలేస్తారు. అంత చెప్తే I don't think ఇప్పుడు ప్రత్యేక హోదా మీద తెలుగుదేశం గట్టిగా పట్టుబడుతుందని నేనైతే అనుకోవట్లేదు.
సార్.
అంతేకాకుండా ప్రత్యేక హోదా అంశాన్ని ఎజెండాగా చేయలేదు వాళ్ళు ఎలక్షన్లో. ప్రత్యేక ఆ అంశం ఆధారంగా ఎలక్షన్లు జర జరగలేదనేదే వాళ్ళ అభిప్రాయం ఉంటుంది. అయితే ఇప్పుడు అవకాశం వచ్చింది రాష్ట్రానికి మేలు చేయాలనుకుంటే వాళ్ళు అడగాలి, కానీ బీజేపీ ఒప్పుకోదు కాబట్టి వీళ్ళు అడగరు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అసలు అడగరు.
సార్ జగన్ గారు గట్టిగా పట్టుబడితే ట్రాప్లోకి వచ్చే అవకాశం ఉంటుంది సార్. జగన్ గారు ప్రత్యేక హోదా ఎజెండా మీద వెళ్తే అవకాశం కావాలి
అంటే అది ఫస్ట్ మీరు ట్రాప్ అన్న పదం కరెక్ట్ కాదు, ట్రాప్ కాదు అది. ఆయన నిజానికి మొదటే చెప్పాడు, నాకు నాకు మెజారిటీ సీట్లు వస్తే అక్కడ కేంద్రంలో ఎవరికి తక్కువ వస్తే వాళ్ళకి ప్రత్యేక హోదా ఇచ్చే వాళ్ళకి మద్దతు ఇస్తానని చెప్పాడు. ఆయన అదే స్టాండ్ మీద ఉన్నాడు. లేకపోతే అసలు ఆయన ఎన్డీఏలో కలిసిపోయి ఉండొచ్చు. ఎన్డీఏలో కలిసిపోతే ఇవాళ రోజు ఈ సమస్యలు లేవు, ఇబ్బందులు ఉండేవి ఈ ఎలక్షన్ కమిషన్ నుంచి కానీ ఇతరత్రా కానీ. అలాగే చంద్రబాబు గారు వెళ్ళి బీజేపీ గూట్లో చేరటానికి కానీ అవకాశం ఉండేది కాదు. కేవలం ఆయన మాట మీద నిలబడే మనిషి కాబట్టి అట్లా ఆగిపోయాడు ఎన్డీఏలో చేరకుండా. దానివల్ల ఇప్పుడు ఆయనకి మళ్ళీ కొత్త కష్టాలు, కొత్త సమస్యలు వస్తున్నాయి, అది వేరే సంగతి. బట్ దాని ఆధారంగానే మొత్తం రాజకీయం నడుస్తుందని నేనైతే అనుకోవట్లేదు. బట్ మరి భవిష్యత్తులో జనాభిప్రాయం ప్రకారం జనం నుంచి ఒత్తిడి వస్తే అప్పుడు జగన్ గారు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు, ఆ ఇష్యూ మీద ఎంత ముందుకు వెళ్తారనేది అప్పుడు చెప్తాను తప్ప చెప్పగలుగుతాను తప్ప ఇప్పటికిప్పుడు జగన్ గారు లేకపోతే ఇంకోళ్ళు ఎమ్మటే దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి ఉందని నేను అనుకోవట్లా. దానికి కారణం ఏంటంటే వీళ్ళు వీళ్ళు చెప్తారు ఆ బీజేపీ వాళ్ళు ముగిసిన అధ్యాయం అని అంటారు, వీళ్ళిద్దరేమో మేము మేమే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు కదా అంటారు. సో అందువల్ల వాళ్ళకి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. నైతికంగా వాళ్ళు చేసే తప్పైనా కూడా అవి ఏమి వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకో
సార్, షర్మిల గారు నిన్న పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే అన్నారు. ఏం సార్ ఈ మా వ్యాఖ్యల వెనక ఏమైనా ఉందా సార్? ఇద్దరు అన్నని అట్లా లాక్కోవాలి లేకపోతే ఏమన్నా
అట్లా ఏం లేదు. ఆవిడకి ఆవిడ అన్న ఓడిపోయినందుకు సంతోషిస్తున్నట్లుంది ఆవిడ మాట తీరు. తెలుగుదేశం వాళ్ళని జనసేనని ఆవిడ మెచ్చుకునే పరిస్థితికి వెళ్ళిన తర్వాత అదేం కాంగ్రెస్ ఏం పోడో, తెలుగు కాంగ్రెస్గా పేరు మార్చుకుంటే బెటరు.
డ్యామేజ్ చేస్తారు?
మరి రాహుల్ గాంధీ వాళ్ళంతా కూడా తెలుగుదేశం కోసం పనిచేయమని పంపి, అంటే విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇట్లా జరుగుతుందేమో, బీజేపీ తెలుగు కాంగ్రెస్ కలిసి తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాయి ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను. ఇప్పుడు ఇన్నాళ్ళ వ్యవహారాల్లో ఎక్కడ షర్మిల గారు టీడీపీని కానీ చంద్రబాబు గారిని కానీ ఒక్క మాట అన్నట్టుగా కనపట్లేదు. ఏదో ఊరికే తమలపాకుతో అన్నట్టుగా ఊరికే ఒక మాట అంటమే తప్ప ఇన్ని గొడవలు అయ్యి Y S R Congress party Y S Rajasekhara Reddy గారి విగ్రహాల మీద అంత దాడులు జరిగితే షర్మిల గారు కనీసం టీడీపీ అన్న పదం వాడకుండా ఎవరో గూండాలు వెళ్ళి దాడులు చేశారని చెప్తే జనం చెవిలో పూలు పెట్టుకుని వినాలా?
అవును,
ఆవిడ ఇక అంతే. ఇక ఆవిడ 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 పర్పస్ ఏంటి? అన్నకు వ్యతిరేకంగా ఉండటం. ఆవిడ పర్పస్ ఏంటి? తెలుగుదేశానికి ఉపయోగపడటం, జనసేనకు ఉపయోగపడటం. సో అంతవరకు ఆవిడ సక్సెస్ అయ్యారని ఆవిడ అనుకోవచ్చు. కానీ ప్రజల దృష్టిలో ఆవిడకేమీ అది ప్రయోజనం కలుగుతుందని నేనైతే అనుకోను.
సార్, ఈవీఎం మీద జగన్ గారు మొన్న ఒక ట్వీట్ కూడా చేశారు సార్, బ్యాలెట్ పేపర్ మీద పెట్టాలని. నిజంగా ఈ రిజల్ట్ల వెనకాల ఏమన్నా నిజంగా అలా అనుమానాలు ఏమన్నా?
అంటే అనుమానాలంటే మామూలుగా మాబోటి వాళ్ళం ఈవీఎంలో ఎందుకు జరుగుతులే అనుకునేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో వస్తున్న సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చిన మార్పులు కానీ, అట్లాగే అంతర్జాతీయ ఎక్స్పర్ట్ అయిన ఎలాన్ మస్క్ లేదా శామ్ పిట్రోడా ఇలాంటి ప్రముఖులు మాట్లాడిన తర్వాత అనుమానం వస్తుంది. అన్నింటికి మించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పిన ఒక అంశం చాలా వ్యాలిడ్ పాయింట్. అదేదో ఊళ్ళో రిగ్గింగ్ జరిగితే రాయలసీమలో కొన్ని చోట్ల తెలుగుదేశం వాళ్ళు చేసి ఉండొచ్చు, కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా రిగ్గింగ్లు చేస్తుంటారు. ఆ రిగ్గింగ్లు ఏం చేస్తారంటే వాళ్ళు అనుకున్న పార్టీకి ఏమో సపోజ్ వెయ్యి వెయ్యి ఓట్లు ఉన్నాయనుకోండి, అనుకున్న పార్టీకి ఆరు వందలు ఏడు వందలు వేస్తారు, రెండో పార్టీకి కూడా వేస్తారు. సో that జన అది ఎలక్షన్ కమిషన్కి వాళ్ళకి అనుమానం రాకుండా మళ్ళీ రీపోల్ అనకుండా ఉండడం కోసం వాళ్ళు దానికి కూడా ఒక వంద నూట యాభై వేస్తారు, మిగతా ఒక వంద వదిలేస్తారు. సో that hundred percent చేయకుండా. అలా చేసిన సందర్భంలో ఒక ఊళ్ళో వీళ్ళు పలానా పార్టీకి మెజారిటీ వచ్చేటట్టుగా రిగ్గింగ్ చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళు వే వాళ్ళు రిగ్గింగ్ చేసిన పార్టీకి కాకుండా వేరే పార్టీకి మెజారిటీ వచ్చిందంట. మరి అది ఎట్లా జరిగింది అనేది ఆయన లేవనెత్తిన ప్రశ్న. సో అది చూసిన తర్వాత నాకు కూడా డౌట్ వస్తూ ఉంది. దానికి తోడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలోనేమో వచ్చిన మెజార్టీలు కానీ అవన్నీ ఒక పద్ధతి ప్రకారం వచ్చినట్టు కనపడుతుంది. ఇక్కడ అసలు ఏ అసలు పద్ధతి పాడు లేకుండా యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇదేం మెజార్టీలు?
తొంభై వేలు.
అంత స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని నేను అనుకోవట్లేదు. ఆ వ్యతిరేకత ఆ స్థాయిలో లేనప్పుడు మెజార్టీలు అట్లా ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఇందాక అక్కడ చూశాను, హిందూపూర్ మున్సిపాలిటీలో అక్కడ గెలిచింది why YCP అయిన మున్సిపాలిటీలో ఆ బూత్లో ఒక దాంట్లో ఒక్కోటే వచ్చిందంట. అదే అట్లా సాధ్యం అవుతుందా ఒక్కోటే రావటం అనేది? సో ఏదో జరిగింది అనే ఫీలింగ్ కొంతమంది ఏమో మేము ఓట్లు వేసాము మరి ఏం కనపడవేంటి, ఆ లెక్కల్లో రావేంటి అన్నట్టుగా కొందరు. దాని తోడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళదేమో అఫీషియల్గా పోలైన ఓట్లు, ఆ తర్వాత ఇవన్నీ రికార్డ్ అయిన ఓట్లు, ఈవీఎంలో నోటైన ఓట్లకి మధ్య గ్యాప్ అని కనపడతా ఉంది.
కాస్ట్ ఓట్లు వేరే.
ఇప్పుడల్లా ఎలక్షన్ కమిషన్ తన చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగలేదు, మ్యానిపులేషన్ జరగలేదు, ఫ్రాడ్ జరగలేదు, సైబర్ క్రైమ్ పెరిగింది. మా బుట్టాళ్ళు ఏమనుకుంటున్నాం, అంతకుముందు సైబర్ క్రైమ్ ఈ స్థాయిలో లేదు, ఇప్పుడు సైబర్ క్రైము ఈ ట్యాంపరింగ్ అన్నీ పెరిగిపోయినాయి పెరిగిపోయినాయి కాబట్టి ఇవి కూడా జరగవచ్చు, ఈ ఈవీఎంలు కూడా అట్లాంటిది ఏదో జరిగి ఉండొచ్చు అనేది ఒక అనుమానం వస్తుంది.
అవును.
దానికి ఆధారం ఉందంటే ఇప్పటికైతే ఎవరు ఆధారం చూపించరు. ఇప్పుడు బాధ్యత అంతా ఎలక్షన్ ఎలక్షన్ అది బొంబాయిలో ఒకటేదో చెప్తున్నారు, మరి ఎంతవరకు సెల్ ఫోన్ ఆధారంగా ఏదో చేశారని.
అది ముంబైలో కనెక్షన్ ఉందంటారు.
దా అటువంటి వాటి మీద ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా స్పందించాలి. ఎలన్ మస్క్ ఆ మాట అన్నాడు కాబట్టి ఆయన పిలవాలా, లేదు శ్యామ్ పిట్రోడా అన్నాడు కాబట్టి ఆయన పిలవాలా, అట్లాగే జరగదు అనుకున్నాను కూడా పిలవాలా. వాళ్ళందరి సమక్షంలో ఇప్పుడు చేయండి, ఇగో ఇది ఇది మేము ఈవీఎం పలానా ఊళ్ళో మేము పెట్టిన బూత్ ఇది, ఇదిగా పెట్టాము, దాన్ని యథాతథంగా తీసుకొచ్చాము, దీన్ని ఇప్పుడు మీరు ఎట్లా ట్యాంపర్ చేస్తారో చేయండి అని చెప్పి ఒక పరీక్షలాగా నిర్వహించాలి. అది లైవ్లో లైవ్ కవరేజ్ రావాలి. అప్పుడు చేయలేకపోతే నిపుణులైన వాళ్ళు అప్పుడు నమ్మచ్చు, అప్పుడు నమ్మడానికి అవకాశం ఉంది. అలా చే చేశారనుకో అప్పుడు తెలిసిపోద్ది కదా. ఒకవేళ ట్యాంపరింగ్ అయినట్టు రుజువు చేశారనుకో అప్పుడు మొత్తం బోగస్ అని తేలుతుంది. తేలలేదనుకోండి, రుజువు కాలేదనుకోండి, అప్పుడు వ్యాలిడిటీ వస్తుంది కదా ఎలక్షన్ కమిషన్కి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ అందరూ అంటున్నారు కదా, సో డీకే శివకుమార్ అన్నాడు మొన్న. సో అందువల్ల జగన్ గారు కూడా జాగ్రత్తగా ఇచ్చాడు, న్యాయం కనప చేయటమే కాకుండా న్యాయం కనపడే చేసినట్టు కనపడాలని కూడా ఆయన అన్నాడు. అట్లాగే ప్రజాస్వామ్యంలో ఈ ఓట్లు పారదర్శకంగా పడ్డాయి, పడినవి కరెక్ట్గానే జరిగింది అనేటువంటి నమ్మకం కూడా కలగాలనేది ఆయన అభిప్రాయం. అది ఆయన అభిప్రాయం చెప్పడంలో తప్పు లేదు. కానీ అంత మాత్రం చేత కిందసారి మీరు మీరు గెలవలేదంటే అది అట్లా ఆ విమర్శ వస్తుంది, కాదంట్లా. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు ప్రభుత్వం మీద విపరీతమైన నెగిటివ్ భావాలు ఉన్నాయి, ఇప్పుడు ఆ స్థాయిలో నెగిటివ్ లేదనేది ఎక్కువ మంది అభిప్రాయం. అయినప్పుడు కూడా మెజార్టీలు ఇవన్నీ రావటం, అదే అరవై డెబ్బై వచ్చిందనుకోండి ఓహో ఓడిపోయారులే అనుకునేవాళ్ళు. ఎప్పుడైతే పదకొండు పడిపోయిందో అప్పుడు అనుమానం మొదలైంది అనమాట. సో ఇందువల్ల ఇవన్నీ ఏ ఏ రకంగా ఎలక్షన్ కమిషను దీని మీద చొరవ తీసుకుని, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ తీరు ఏపీలో చూసాం, చాలా పక్షపాతంగా వ్యవహరించింది అనేది అందరికీ ఓపెన్గా ఓపెన్ అయిపోయింది. వాళ్ళు కూడా కూటమిలో భాగంలాగానే వాళ్ళు వ్యవహరించారు తప్పితే వాళ్ళు ఇండిపెండెంట్గా వ్యవహరించినట్లుగా మా మా బోటి వాళ్ళకి ఎక్కడ అనిపించట్ల. సో ఆ పరిస్థితి పోవాలంటే, ఆ పరిస్థితి ఇంకా కంటిన్యూ అవుతుందేమో అనే భావన లేకుండా ఉండాలంటే వాళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని పిలిచి వాటి వాటి యొక్క ప్రామాణికతని నిర్ధారణ చేస్తే బెటర్. అంటే నిజానిజాలు తెలియకుండా మనం గబాలను అనకూడదు. ఎందుకంటే కిందటిసారి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఓడిపోగానే నలుగురు నలుగురు టీడీపీ ఎంపీలు వెళ్ళిపోయారు.
అవును, రాజ్యసభ. అవును,
వెళ్ళిపోయినప్పుడు ఈయన వాళ్ళ మీద చర్య తీసుకోమని ఊరికే నామకే వస్తే చేశాడు చెప్తే పెద్దగా ఏమీ ఇవ్వాలి.
ఏం మాట్లాడలేదు.
పైగా వాళ్ళు మళ్ళీ అదే బీజేపీతో ఆయన మామూలుగా అయితే కోపం రావాలి కదా బీజేపీ మీద, అప్పటికే తెగదిట్టున్నాడు కదా, కోపం రాకపోగా మళ్ళీ ఎట్లా ఒకట్లా మోడీ గారితో స్నేహం చేయాలని చే మొత్తమే సక్సెస్ అయ్యాడు. సో ఆ పరిస్థితి అది. ఇప్పుడు బహుశా నేను అనుకోవటం ఎన్డీఏకి దగ్గరగా ఉండాలి అనేటువంటి భావన కొంతమందిలో వస్తే రావచ్చు. మరి వీళ్ళలో వచ్చిందా రాలేదని నేను చెప్పజాలను. కానీ తెలుగుదేశం పార్టీ కనుక అరాచకంగా వ్యవహరిస్తే అప్పుడు సేఫ్ సేఫ్ గ్రౌండ్ కోసం వాళ్ళు ఏమన్నా వీళ్ళ వీళ్ళ ముగ్గురా లేకపోతే ఇంకొక ఇద్దరా, ఇప్పుడు అప్పట్లో మరి ఆదినారాయణ రెడ్డి లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు వెళ్ళారు కదా, సో సి సీఎం రమేష్ గారు వీళ్ళందరూ వెళ్ళారు కదా.
వీళ్ళంతా అటే వెళ్ళారు.
సో అట్లా వెళ్ళకూడదని ఏం లేదు. అయితే యాజ్ it ఈజ్గా అయితే చంద్రబాబు నాయుడు గారు తెలివిగా వీళ్ళకి అవకాశం రాకుండా ఖర్చు పడేసి వాళ్ళతోటి మొత్తం మీద స్నేహం పొత్తు కుదుర్చుకున్నాడు. సో అయినప్పుడు కూడా వీళ్ళు బీజేపీ వాళ్ళు అక్కడ ఇంప్రూవ్, మేము ఏపీలో వాళ్ళ సొంత పట్టు పెంచుకోవాలని కోరుకుంటారు కాబట్టి ఎవరైనా వస్తే వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, అది జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళు అక్కడ నిర్ణయాలు జరుగుతాయి తప్ప ఇంకోటి కాదు. అయితే పేర్లు ఇవన్నీ ఏంటంటే ఎవరు తోచిన పేర్లు వాళ్ళు ప్రచారం చేస్తారు, అది వాటిని మనం నమ్మక్కర్లేదు. అన్లెస్ అండ్ అదర్వైజ్ ఏదైనా ఎస్టాబ్లిష్డ్ ఇదైతే తప్ప. ఇప్పుడు రజనీ గారి పేరు చెప్పారు కానీ నిన్న మొన్న ఆవిడ జగన్ గారిని కలిసినట్టుగా కూడా వార్తలు వచ్చాయి.
నిన్ననే ఏదో ఫోన్ స్విచ్ ఆఫ్ అందుబాటులో లేదు అన్నట్టుగా ప్రచారం.
మరి ఎక్కడో చూశాను, మరి ఆవిడకి స్విచ్ ఆఫ్ అయ్యి ఇవాళ కూడా రాలేదనుకోండి అప్పుడు డౌట్ పడదు. అలా కాని పక్షంలో ఆవిడ అటెండ్ అయ్యారనుకోండి, తెలియదు మరి నాకు వచ్చారో లేదు, మరి వస్తే మనం అట్లా కావాలని ప్రచారం చేసినట్లే.
విజయసాయి రెడ్డి గారు కూడా ఒక నలుగురు ఐదుగురు ఎంపీలు తీసుకొని వెళ్తున్నట్టుగానే సోషల్ మీడియాలో బాగా జరుగుతుంది.
ఎన్ని ఊహాగానాలు, ఆ ఊహాగానాల మీద మనం ఏం స్పందిస్తాం. బట్ గత ఎక్స్పీరియన్స్ అయితే కొంత అట్లా ఉంది.
అదే అదే.
మరి ఇప్పుడు ఏం జరుగుద్దో మనం కాలమే నిర్ణయిస్తుంది.